Kavitha రాజకీయానికి బలమైన బీఆర్ఎస్ వణికిపోతోంది. పెద్ద స్కెచ్ తోనే కవిత గులాబీ పార్టీ నుంచి బయటకు వచ్చినట్టు తెలుస్తోంది. kavitha politics తట్టుకోలేక బీఆర్ఎస్ ఎదురు దాడికి దిగుతోంది. నిన్న మొన్నటి దాకా కవితపై విమర్శలు చేయని గులాబీ నేతలు ఇప్పుడు రూట్ మార్చారు. తమ అధినేత కూతురు అని కూడా చూడకుండా నోటికి పని చెప్తున్నారు. ఇలా బీఆర్ఎస్ విమర్శల దాడికి దిగడంతో కవితకు మైలేజ్ పెరుగుతోంది. అటు గులాబీ పార్టీ సెల్ఫ్ డిఫెన్స్ లో పడిపోయింది. ఇదే ఇప్పుడు తెలంగాణలో హాట్ టాపిక్ గా మారింది. ఇంతకీ కవితను చూసి బీఆర్ఎస్ ఎందుకు భయపడుతోంది? Let's watch the story.
తెలంగాణలో ఇప్పుడు రాజకీయం వేడెక్కింది. కవిత రాజకీయాల ముందు బీఆర్ఎస్ పార్టీ వణికిపోతోంది. ఆమెను ఎదుర్కొనే శక్తి లేక బీఆర్ఎస్ ఇక ఘాటు రాజకీయాలకు తెరలేపిందన్న విమర్శలు బలంగా వినిపిస్తున్నాయి. కవిత కేసీఆర్ కుమార్తె అన్న విషయం అందరికీ తెలిసిందే. అయినా ఆమెను మాధవరం కృష్ణారావు కుక్కతో పోల్చటం చిన్న విషయం కాదు. ముఖ్యంగా ఆయన స్వభావం తెలిసిన వారికి ఈ కామెంట్స్ షాకింగ్కు గురిచేశాయి. సాధారణంగా ఘాటుగా మాట్లాడని మాధవరం కృష్ణారావు చేత ఇలా మాట్లాడించారన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో బలంగా ఉంది. ఆయన కూడా కవితకు చెందిన అదే సామాజిక వర్గానికి చెందినవారు కావటం ఇక్కడ గమనించాల్సిన విషయం. దీంతో ఎక్కడా పొరపాటు జరగకుండా ప్రణాళికాబద్ధంగా కవితపై దాడి చేయించారన్న వాదన వినిపిస్తోంది. ఈ దాడి వెనుక బీఆర్ఎస్లో ఉన్న భయం ఏమిటో కూడా అదే సమయంలో బయటపడిందన్న అభిప్రాయం వ్యక్తం అవుతోంది. కవిత రాజకీయాల్లో బీఆర్ఎస్ కు మొదటి పెద్ద సవాల్గా మారిన అంశం హరీష్ రావు వ్యవహారం. కవిత తన రాజకీయ వ్యూహంలో భాగంగా ముందుగా హరీష్ రావును పార్టీ నుంచి బయటకు పంపాలని ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారని బీఆర్ఎస్ నేతలు గట్టిగా నమ్ముతున్నారు. మాధవరం కృష్ణారావు కూడా ఇదే విషయాన్ని బహిరంగంగా చెప్పటం ఇప్పుడు చర్చకు దారితీసింది. ఇటీవల కాలంలో కవిత ప్రత్యేకంగా హరీష్ రావుని టార్గెట్ చేస్తూ తీవ్ర ఆరోపణలతో విరుచుకుపడుతున్నారన్నది పార్టీల మాట. అదే ఆమె వ్యాఖ్యల వెనుక ఉన్న అసలు ఉద్దేశం హరీష్ రావుపై కేసీఆర్ కు అపనమ్మకం పెంచడమేనన్న అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. అంతేకాదు, హరీష్ రావు వల్ల కేటీఆర్ కు రాజకీయంగా ముప్పు ఉందని కవిత హెచ్చరిస్తున్నారని చెబుతున్నారు. ఈ పరిణామాల నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు ఒక నిర్ణయానికి వచ్చారని సమాచారం.
Kavitha తన దీర్ఘకాలిక రాజకీయ వ్యూహంలో భాగంగా ముందుగా హరీష్ రావును రాజకీయంగా బలహీనపరచాలని చూస్తోంది. అందుకే ఆమెను పార్టీ నుంచి బయటకు పంపాలన్న ఆలోచనకు వచ్చారని తెలుస్తోంది. ఆ కారణంగానే బీఆర్ఎస్ నేతలంతా ఏకపక్షంగా హరీష్ రావును సమర్థించే ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. అయితే కవిత ప్రయత్నాలు ఫలించి ఎక్కడైనా హరీష్ పై అపనమ్మకం ఏర్పడినా తనకు అవమానంగా చూస్తున్నారని హరీష్కు అనిపించినా కవిత మొదటి దశలో విజయం సాధించినట్టేనన్న అంచనాలు వినిపిస్తున్నాయి. మాధవరం కృష్ణారావు చేసిన మరో సంచలన కామెంట్ ఇంకా షాకింగ్ గురి చేస్తోంది. హరీష్ రావును పక్కన పెట్టిన తరువాత కవిత తదుపరి లక్ష్యం కేటీఆర్ అవుతారన్నది. కేటీఆర్ ను జైలుకు పంపించే శక్తి ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి చేతుల్లో ఉందని కేటీఆర్ పదే పదే సవాళ్లు విసురుతున్నా ఇప్పటి వరకు అరెస్టు జరగలేదన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. అయితే హరీష్ ను బయటకు పంపిన తరువాత కేటీఆర్ ను అరెస్టు చేయించాలన్న ప్రణాళికతో కవిత ఉన్నారని, ఆ విషయంలో ఆమె రేవంత్ రెడ్డితో కుమ్మక్కయ్యారనే అనుమానం బీఆర్ఎస్ పెద్దల్లో బలంగా ఉందని చెప్తున్నారు. ఈ పరిణామాలు అక్కడి వరకు వెళ్తాయా లేదా అన్నది చెప్పలేం. కానీ కేటీఆర్ అరెస్టు అంశం మాత్రం పార్టీని తీవ్రంగా కలవరపెడుతోందన్నది వాస్తవం. హరీష్ రావును బయటకు నెట్టేసి కేటీఆర్ జైలు పాలైన తరువాత కవిత బీఆర్ఎస్ ను పూర్తిగా తన చేతుల్లోకి తీసుకుంటారని, అదే ఆమె మాస్టర్ ప్లాన్ అని పార్టీ వర్గాలకు స్పష్టమైన అవగాహన వచ్చిందని అంటున్నారు. కేసీఆర్ అనారోగ్య కారణాల వల్ల పార్టీని క్రియాశీలకంగా నడిపే పరిస్థితిలో లేరన్న భావన, మరోవైపు హరీష్ లేకపోవటం, కేటీఆర్ జైలుకు వెళ్లే పరిస్థితి వస్తే చివరికి ఆయనకు ఇష్టం లేకపోయినా కవిత నాయకత్వాన్ని అంగీకరించాల్సి వస్తుందన్నదే ఈ వ్యూహంలో కీలక భాగమని అనుమానిస్తున్నారు. ఇదే కారణంతో ఇప్పటి వరకు జాగృతి సంస్థను పూర్తిస్థాయి రాజకీయ పార్టీగా ప్రకటించకుండా రాజకీయ కార్యకలాపాలు మాత్రం కొనసాగిస్తున్నారని చెప్తున్నారు. మాధవరం కృష్ణారావు బయటపెట్టిన కవిత ప్లాన్లు ఎంత నిజముందో తెలియదు, కానీ బీఆర్ఎస్ పెద్దలు మాత్రం ఈ పరిణామాలపై తీవ్రంగా వణికిపోతున్నారన్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. అదే వాళ్ళ నేతల మాటల్లో వ్యక్తం అవుతోంది. మరి కవిత మాస్టర్ ప్లాన్ ఇదేనా? బీఆర్ఎస్ ను తన గుప్పెట్లోకి తీసుకోవాలన్న కవిత కోరిక నెరవేరుతుందా? Let's wait and see.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.